టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. హఠయోగ ఆశ్రమం ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగా గురువు శంకరాచారి ఆధ్వర్యంలో దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని సాయి భవానీ ఫంక్షన్ హాల్లో యోగా వేడుకలను ఇరవై ఒకటి శనివారం రోజున అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దమ్మాయిగూడ మున్సిపల్ మాజీ చైర్మన్ వసుపతి ప్రణీత శ్రీకాంత్ గౌడ్, జవహర్ నగర్ మాజీ మేయర్లు దొంతగాని శాంతి కోటేష్ గౌడ్, మేకల కావ్య, బాలల హక్కుల పరిరక్షణ సమితి సభ్యులు వచన్ కుమార్, గోగుల సరిత, టీపీసీసీ కార్యదర్శి గోగూరి దేవేందర్ రెడ్డి, జవహర్ నగర్ C I Saidaiah, admin S I Idris Ali, మహిళా ఎస్ఐ బి మమత, జవహర్ నగర్ మాజీ సర్పంచ్ కారింగుల శంకర్ గౌడ్, డిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఎర్రగడ్ల ఎర్రగుడ్ల వెంకటేశ్వర్, రాష్ట్ర బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్ చారి, మాజీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, వివిధ పార్టీల అధ్యక్షులు, ప్రజా సంఘాల నాయకులు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
మీ పేరు చెప్పి మీరు పరిచయం చేసుకొని రెడీ.
నమస్కారం అండి. నా పేరు శంకరాచారి. నేను హఠయోగ ఆశ్రమ వ్యవస్థాపక అధ్యక్షుల్ని. రిషికేశ్లో రుద్రయోగపీఠలో మా గురుగారు గగన్ జైన్ వద్ద నేను హఠయోగ అష్టాంగ విన్యాస విద్యలను నేర్చుకున్నాను గత రెండు సంవత్సరాలుగా. అట్టి విద్యలను నేను ప్రజలకు అందించాలి, ప్రజలు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ దమ్మాయిగూడ పద్మశాలి టౌన్షిప్లో హఠయోగ ఆశ్రమం స్థాపించి అక్కడ ప్రజలకు ప్రజలకు ప్రజలందరికీ నేను యోగ విద్యను అందిస్తున్నాను. ఈరోజు వరల్డ్ యోగా డే, ప్రపంచవ్యాప్తంగా యోగా పండుగ జరుపుకునే రోజు. మన దేశ ప్రధాని ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలందరినీ ఒప్పించి యోగా యొక్క ప్రాముఖ్యత వాళ్ళకి తెలియజేసి వరల్డ్ యోగా డేని ఏర్పాటు చేసి రెండు వేల పదిహేనులో మొట్టమొదటి వరల్డ్ యోగా డే ఏర్పాటు చేయడం జరిగింది. వారి ఆలోచన ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలని ఆధునిక యోగా అయినా, సో ఆ ఉద్దేశంతో ఈ యోగాను మేము మా శాయశక్తుల మేము ప్రజలకు అందించి వారికి ఆరోగ్యాన్ని అందించాలనేదే మా ఉద్దేశము. ఈ యోగా అనేది తరతమ భేదం లేదు, పిల్లలు చేయొచ్చు, యువకులు చేయొచ్చు, ముసలి వాళ్ళు చేయొచ్చు, అనారోగ్యంతో దీర్ఘ దీర్ఘకాలిక రోగాలతో బా బాధపడే వాళ్ళు కూడా యోగా చేస్తే వాళ్ళకు, యోగా నిత్యం సాధన చేస్తే వాళ్ళకు సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని చెప్పేసి ఇక్కడ హఠయోగా ఖచ్చితంగా చెప్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా రోజులో ఇరవై నాలుగు గంటలు మీకు అమూల్యమైన సమయం ఉంటుంది. అందులో ఒక గంట మీకోసం మీరు కృషి చేసి నిత్యము యోగ సాధన చేస్తే మీకు శారీరకంగా మానసికంగా ఆరోగ్యం పొందడమే కాకుండా మీరు ఆధ్యాత్మికంగా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదుగుతారని చెప్పేసి చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు చేస్తున్నాను. నమస్తే.
తినే తిండిలో కూడా అన్ని కెమికల్ ఫుడ్స్ వాడుతున్నాం కాబట్టి మరి ఈ రోజు యోగా చేయడం. మరి ఆ రోజులలో మరి బ్రహ్మం గారు కాలజ్ఞానం చెప్పిన బ్రహ్మ నమాజ్ చేస్తారో మరి వాళ్ళు మరి ఈ రోజు ఏదైతే తెలంగాణ.
గారికి, మరి వజ్రేష్ అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజులలో మనకి హెల్త్ మంచిగా ఉంటేనే మనం ఏదన్నా సాధించవచ్చు. అన్ని రంగాల్లో ముందుండాలంటే మెయిన్ మనకు కావాల్సింది హెల్త్. దీన్ని ఏన్షియంట్ టైం నుంచి, అంటే పురాతన కాలం నుంచి మన ఇండియాలో ఎట్లయితే ఇంపార్టెన్స్ ఇచ్చి యోగాని ఇది చేసినారో, కానీ ఇంట ఈరోజు భారతదేశం ఒక్కటే కాకుండా బయట దేశాలలో కూడా దీన్ని ప్రాక్టీస్ చేసి పోస్చర్స్ కరెక్ట్ కరెక్ట్గా వేసి హెల్త్ మనకి ఇంపార్టెన్స్ అనేది బయట దేశాల నుంచి కూడా అన్నీ చేస్తాం మనము. జిమ్ కానీ ఇంకా వేరే యాక్టివిటీస్ అన్నీ చేసినా కానీ మెయిన్ మనకి ఇన్హేల్ ఎగ్జేల్ వల్ల, మన శ్వాస వల్ల మన హెల్త్ని ఎంత మెయింటైన్ చేయొచ్చు అన్నది యోగా ద్వారానే తెలుస్తుంది. మరి మన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళి బా భారతదేశంలోనే కాకుండా బయట కూడా ఇది ప్రాక్టీస్ చేయడం అనేది మనం చాలా అదృష్టంగా భావిస్తూ, మరి అంత ప్రాధాన్యత ఇస్తున్న యోగాకి మరి మన దగ్గరనే ఈ రోజులలో అసలు ఎవరు చేయట్లేదు. ఈ ఇప్పుడు కాలంలో ఏదైతే కోవిడ్ వచ్చిందో అప్పటి నుంచి చాలామంది అలర్ట్ అయ్యి హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ప్రతి ఒక్కరికి ఇదొక మంచి అవకాశం యోగా పోస్టర్స్ చేస్తూ హెల్త్ని కాపాడుకోవడానికి. మరి నాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Shankaracharya Shankaracharya గారు పెద్ద ఎత్తున దమ్మాయిగూడెం, జవహర్ నగర్ కలిపి పెద్ద యోగా దినోత్సవం చేసినందుకు ఆయనకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. దాని పెద్దలు గౌరవనీయులు మన మన వజ్రేష్ అన్న గారు, మన శంకర్ యాదవ్ శంకర్ అన్న గారు, మన మాజీ మేయర్లు, మాజీ పది సంవత్సరాల సంది కూడా యోగా చేస్తున్నా. యోగాతోటే నాకు ఆరోగ్యం చాలా బాగుంది. ఇప్పుడు నాకు డెబ్బై రెండు సంవత్సరాలు. రోజు గంట సేపు పొద్దున సిక్స్ టు సెవెన్ యోగా చేస్తా, సాయంత్రం ముప్పై నిమిషాలు జిమ్ చేస్తా, పర్ఫెక్ట్గా ప్రోటీన్ ఫుడ్ తింటా, మంచి ఆరోగ్యమైన హెల్త్ ఫుడ్ తింటా. అందుకే పర్ఫెక్ట్ ఉన్నా. ఆరోగ్యం అనేది మన చేతిలోనే ఉంది. మనం ఎట్లా మెయింటైన్ చేస్తే అది అట్లా తయారవుతుంది మన బాడీ. మనం ఏం తిండి తింటామో ఏం చేస్తామో దాని దగ్గర దాని తగ్గట్టే మనకు రోగాలు వస్తాయి. కాబట్టి అందరం కూడా డబ్బుల కోసం పని చేస్తాం అందరం. కానీ డబ్బులు ఒక ఒక ఎత్తు, మన ఆరోగ్యం అంతకంటే పెద్ద ఎత్తు. మనము చాలా మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే మన ఆరోగ్యం కాపాడుకోవాలి, మంచి ఎక్సర్సైజ్ చేయాలి, ఏదైనా ఒక ఎక్సర్సైజ్ చేయాలి. చేస్తూ తప్పకుండా మన పిల్లలకు కానీ ఇప్పుడు వజ్రేశాన్ని చెప్పినట్టుగా మన ఇంట్లో వండిన ఫుడ్ పర్ఫెక్ట్ ఉంటుంది, ఆరోగ్యమైన ఫుడ్ మనం అందరం కూడా ఇంట్లోనే వండుకొని తింటే చాలా బాగుంటుంది. బయట హోటళ్ళల్లో కూడా చాలా కష్టమైన ఫుడ్ దొరుకుతుంది కాబట్టి చాలా ప్రాబ్లం ఉంది. ఏదైనా ఆరోగ్యమే మహాభాగ్యం, పెద్ద మనుషులు కూడా చెప్పిండ్రు పూర్వం సంది. ఇప్పుడు కూడా మనం అంత ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మన పిల్లలకు మనం కూడా అందరు కూడా హెల్త్ అవేర్నెస్ వచ్చింది, అందరూ కూడా సిస్టమేటిక్లు ఉన్నారు, అందరూ కూడా పార్కులలో యోగాలు చేస్తున్నారు, వాకింగ్ పోతున్నారు, జిమ్ములు పోతున్నారు. జిమ్ములు అయితే ముందు కనిపించకు, ఇప్పుడు అయితే గల్లీకో జిమ్ ఓపెన్ అవుతుంది. యూత్ కూడా బాగా జిమ్ చేస్తూ ఉన్నారు. ఇంకా చేయాలి, ఇంకా పోవాలి. ప్రపంచ ఇవాళ యోగా దినము ప్రపంచంలో వందల దేశాలలో ఈరోజు యోగా చేస్తున్నారు, లక్షల మంది కోట్ల మంది ఈరోజు యోగా చేస్తున్నారు. మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈ యోగా డే. మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. జర ప్రెస్ మిత్రులు కూడా మంచిగా ఆరోగ్యం కాపాడుకోవాలి, ఎందుకంటే మీరు చాలా కష్టపడుతున్నారు ఎండల వానల. అందరం కూడా యోగా చేసి పర్ఫెక్ట్గా మన ఆరోగ్యాన్ని కలుపుకోవాలని కోరుతున్నాం. అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు.